కర్నూలు జిల్లా కోసిగిలో మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ డే కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రభుత్వ పాఠశాలలు విద్యా ప్రమాణాలు పెంచాలనే ఉద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు విశేషంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముత్తిరెడ్డి రామిరెడ్డి మరియు శ్రీనివాసరెడ్డి పాల్గొని పిల్లలను ఉత్సాహపరిచారు. తల్లిదండ్రులకు అవగాహన కల్పించేందుకు వివిధ పోటీలు, కార్యక్రమాలు నిర్వహించారు. విద్యే భవిష్యత్ మార్గమని, వలసల పేరుతో పిల్లల చదువును అంతరాయం కలిగించరాదని అధికారులు సూచించారు. డ్రగ్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలన్న సందేశాన్ని పోలీస్ శాఖ తెలియజేసింది. కోసిగిలో మెగా పీటీఎం కార్యక్రమం తల్లిదండ్రుల సదస్సుతో విజయవంతమైంది.
మనతో పాటు వచ్చేది మన విద్య మాత్రమే. మనకున్న చదువుతోనే లేకపోయినా, బీద వాళ్ళైనా ధనవంతులు ఎవరైనా సరే, ఆర్థికం అనేది హెచ్చుతగ్గులు ఉంటాయి, కానీ చదువు మాత్రం హెచ్చుతగ్గులు ఉండదు. చదువు అనేది మనతో పాటే ఉంటుంది, మనతో పాటు జీవిస్తుంది, మనతో పాటే వెళ్ళిపోతుంది. మీరు గమనించాల్సిన విషయం ఏమంటే, ఒక డాక్టర్ ఉంటాడు, మనం సంపాదించుకోవడము, ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. అంటే చదువు అనేది మనకు ఆర్థికంగా, అదేవిధంగా సేవ చేయడం కూడా ముందుంటుంది. ప్రతి తల్లిదండ్రులు గమనించాల్సిన విషయాలు ఏమంటే, మనము మా పిల్లల్ని చదివి
తిప్పమ్మ, తిప్పది. మా పాఠశాల విద్యార్థులే బొకేలు తయారు చేయడం జరిగింది. నెక్స్ట్ ఎండిఓ సార్ గారు, ఈ రామరెడ్డి అన్న గారికి కూడా, టీడీపీ సీనియర్ నాయకులు వాళ్ళు కూడా, సర్పంచ్ అయినటువంటి మాణిక్రాజ్ గారికి కూడా బొకేతో, నాడిగని అయ్యన్న గారికి కూడా బొకేతో ఇవ్వాల్సింది కోరుతున్నాం. మరియు మాజీ జెడ్పీటీసీ రామకృష్ణ అన్న గారికి. రమ్మ ఇక్కడ బుజ్జి. మన మాజీ జెడ్పీటీసీ వెంకటేశ్వర్లు గారికి, వగ్రాని వెంకటేష్ అన్న గారికి ఈ కార్యక్రమాన్ని గురించి.